Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాంలో భాగంగా ఈరోజు మనం ఈనాడులో వచ్చినటువంటి ఒక న్యూస్ని తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అడ్డదిడ్డమైన సంపాదన, అక్రమ సంబంధాలు, ఆల్కహాల్ జీవితాలను సర్వనాశనం చేసే కలికాలపు సాధనాలు. అంటే ఈ మూడిటితో మనిషి ఎంతగా పతనం అవ్వచ్చో తెలియజేసే ఇన్సిడెంటే నిన్న జరిగిన యూసఫ్గూడలో నిన్న జరిగిన మర్డర్. ఇలాంటివి రోజు చాలానే జరుగుతున్నాయి. వీటన్నిటికీ మూలం ఎక్కడుందంటే ఈ మూడే: అడ్డదిడ్డమైన సంపాదన, అక్రమ సంబంధాలు, ఆల్కహాల్. నగరంలో ఓ స్థిరాస్తి వ్యాపారి దారుణ హత్యకు గురయ్యారు. స్థిరాస్తి వ్యాపారి అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ మ్యాన్ అనొచ్చు, లేదా రియల్టర్ అని కూడా అనొచ్చు. అయితే ఈ సెంటెన్స్ ప్యాసివ్ వాయిస్లో రాసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే చంపినటువంటి వాళ్ళు ఎవరో సబ్జెక్ట్ మనకి ఈ సెంటెన్స్లో క్లారిటీ లేనందువల్ల చనిపోయిన వ్యక్తిని మనం చనిపోయిన వ్యక్తితో బిగిన్ చేసి రాస్తున్నామంటే ఆబ్జెక్ట్తో బిగిన్ చేసి రాస్తున్నామని అర్థం. ఏ రియల్టర్ వాజ్ మర్డర్డ్, దారుణ అనడానికి క్రూయల్లీ ఇన్ the city. టోటల్గా sentence a realtor was murdered cruelly in the city. 10 మంది కత్తులతో విచక్షణారహితంగా పొడవడమే కాకుండా అతడి మర్మాంగాలను కోశారు. ఇక్కడ రెండు పనులు చేశారు, అందువల్ల ఈ సెంటెన్స్ని అదే కాదు ఇది కూడా అనేటటువంటి సెన్స్లో ఉంది కాబట్టి not only but also అనేటటువంటి కంజంక్షన్ ఉపయోగించుకుంటే ఈ సెంటెన్స్ పర్ఫెక్ట్గా ఫ్రేమ్ చేయగలుగుతాం. చూడండి, ఓ రెండు పనులు ఉన్నాయి ఇక్కడ, ఒకటి పొడవడము, ఒకటి కోయడం. పొడవడాన్ని ఇంగ్లీష్లో స్టాబ్, స్టాబ్డ్, స్టాబ్డ్ అంటాం. సరే, కోయటానికి కట్, కట్, కట్ వాడచ్చు. 10 పర్సన్స్, 10 పర్సన్స్ అనేది సబ్జెక్టు, 10 మంది. Not only stabbed him, అతన్ని పొడవడమే కాకుండా ఎలా పొడిచారు, విచక్షణారహితంగా, ఇండిస్క్రియేట్లీ విత్ నైఫ్స్. ఒక పని అయిపోయింది అక్కడతో. 10 persons not only stabbed him indiscreetly with knives, అతని మర్మాంగాలను కూడా కోశారు. So but also cut his secret parts. ఇప్పుడు సెంటెన్స్ మొత్తం 10 persons not only stabbed him indiscreetly with knives but also cut his secret parts. ఈ సంఘటనకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. అంటే ఇది సింపుల్ వాక్యం. These are the details of the incident or these are the details of the murder. Nagar Kurnool జిల్లా కొల్హాపూర్ మండలం సింగోటంకు చెందిన Puttaramu alias Singotam Ramu alias Ramana alias Ramanna. So మనకి ఇంత అవసరం లేదు, సో జస్ట్ నేమ్ తీసుకుందాం, మనకు సబ్జెక్ట్ చాలు. రామన్న, నాగర్ కర్నూలు జిల్లా కొల్హాపూర్కు చెందిన రామన్న, ఇది చాలు మనకి.
Ramanna, who belong to a village Singotam in Nagar Kurnool district, used to live in Rahmat Nagar. నివసించేవాడు అని అన్నాం కాబట్టి ఇప్పుడు లేడు కాబట్టి పోయాడు, నివసించేవాడు. సో అందుకని యూజ్ టు రాసుకున్నాం. Ramanna who belong to a village Singotam in Nagar Kurnool district used to live in Rahmat Nagar. డ్రైవర్గా పనిచేస్తూ స్థిరాస్తి రంగంలో అడుగుపెట్టాడు. ఒక పని చేస్తూ ఇంకొక పనిలోకి ఎంటర్ అయ్యాడు. యాక్చువల్గా ఇది పాస్ట్ కంటిన్యూస్ విత్ వైల్ రాసుకోవాలి. While he was working as driver ఇంతైనా రాయొచ్చు. He was లేకుండా while working as driver he entered into real estate business. While working as driver he entered into real estate business. మరి ఆ మొదటి sentence while working as driver sentence subject ఎవరు ఉంటుందంటే ఈ రెండవ సెంటెన్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళనే మనం ఆ మొదటి వాక్యానికి సబ్జెక్ట్గా కన్సిడర్ చేస్తాం. కాబట్టి ఒక సబ్జెక్ట్ రాయకపోయినా ఏం కాదు. అందుకని while working as driver he entered into real estate business. ఈ క్రమంలో మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాల్లో బాగా సంపాదించాడు. In this process he earned well in Mahabubnagar and Rangareddy districts. Abdul Kalam సామాజిక సేవా సంస్థను ఏర్పాటు చేసి కొల్హాపూర్ ప్రాంతంలో వివిధ సేవా కార్యక్రమాలు చేసేవాడు. ఇందులో ఒక పాస్ట్ సింపుల్ ఉంది, ఒక పాస్ట్ హ్యాబిట్ని ఇండికేట్ చేసేటువంటి సెంటెన్స్ ఒకటి ఉంది. సో పాస్ట్ సింపుల్ వచ్చేసి he established Abdul Kalam social service centre, స్థాపించాడు. ఇది సింగిల్ యాక్షన్. వివిధ సేవా కార్యక్రమాలు చేసేవాడు అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ చేశాడు, అది హ్యాబిచువల్ యాక్షన్, రిపీటెడ్ యాక్షన్ కాబట్టి in the past use to వాడుకుంటున్నాం. And used to do several social service activities in Kollapur area. ఒంటి మీద అరకిలో బంగారాభరణాలు ధరించి గోల్డ్ మ్యాన్గాను ప్రసిద్ధి చెందాడు. అర కేజీ ధరించాడు. He wore half kilo gold on his body, ప్రసిద్ధి చెందాడు. And became famous as gold man. He wore half kilo gold on his body and became famous as gold man. రాజకీయంగా ఎదగడానికి కొల్లాపూర్లోనే ఉంటూ భాజపాలో చేరాడు, అంటే భారతీయ జనతా పార్టీలో చేరాడు. స్టేయింగ్ ఇన్ కొల్లాపూర్ అంటే కొల్లాపూర్లోనే ఉంటూ అంటే staying in Kollapur. He joined BJP, అతను బీజేపీలో జాయిన్ అయ్యాడు. ఇంకా రాజకీయంగా ఎదగడానికి to grow himself politically To grow himself politically, రాజకీయంగా ఎదగడానికి. 2 ఏళ్ల క్రితం వ్యాపార విషయమై నగరంలోని జీడిమెట్ల ఠాణా పరిధి రామ్రెడ్డి నగర్కు చెందిన మణికంఠపై దాడి చేశాడు. 2 years ago దాడి చేశాడు. He attacked Manikanta. He attacked Manikanta. ఈ మణికంఠ ఎవరో చెప్పడానికి మరొక sentence. Who belongs to Ramreddy Nagar under Jeedimetla police station. 2 years ago he attacked Manikanta who belongs to Ramreddy Nagar under Jeedimetla police station. ఈ క్రమంలో మణికంఠ ముఖానికి తీవ్ర గాయాలై ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవాల్సి వచ్చింది. In this process Manikanta got severe injuries. Severe injuries, తీవ్రమైన గాయాలైనాయి. ఆన్ his face చేయించుకోవలసి వచ్చింది. ఏదైనా ఒక పనిని ఏదైనా బలవంతంగా ఇష్టం లేకుండా చేసిన పని హ్యాడ్ టుతో చెప్పాలి, ఒక రూల్ ఇక్కడ. తర్వాత ఏదైనా వైద్యం కానీ ఏదైనా టెస్టులు కానీ చేయించుకోవడానికి ఇంగ్లీష్లో రైట్ ఇంగ్లీష్ వర్డ్ వచ్చేసి అండర్ గో. అండర్ గో కలిపి రాయాలి ఒకే వర్డ్ కింద. Undergo, had to undergo plastic surgery. In this process Manikanta got severe injuries on his face and had to undergo plastic surgery. ఠాణా పరిధిలో కేసులు నమోదైనట్లు తెలుస్తుంది. తెలుస్తుంది అంటే మనకి క్లారిటీ లేనప్పుడు ఏం చేస్తామంటే it is said that అని కానీ it is known that అని కానీ రాసుకుంటుంటాం. It is known that కేసులు నమోదైనట్లు అంటే cases have been booked in the station. ఠాణా అంటే తెలుగులో, ఇంగ్లీష్లో పోలీస్ స్టేషన్ అనమాట. పోలీస్ స్టేషన్ తెలుగులో ఠాణా అంటాం. In the station. It is known that cases have been booked in the station. Ramanna Yousufguda Lakshmi నరసింహనగర్లో నివసించే ఓ మహిళ ఇంటికి తరచూ వెళ్తుండేవాడు. ఇక్కడ కూడా మనకు ఒక యూజ్ టు రావాలి. Ramanna used to go to a woman's house. ఓ స్త్రీ, ఒక మహిళ ఇంటికి వెళుతుండేవాడు. Ramanna used to go to a woman's house. ఎక్కడది? Who lives in Lakshmi Narasimhanagar in Yousufguda. Who lives in Lakshmi Narasimhanagar in Yousufguda. Total sentence వచ్చేసి Ramanna used to go to a woman's house who lives in Lakshmi Narasimhanagar in Yousufguda. ఆమెపై పలు ఠాణాల్లో వ్యభిచారం కేసులు ఉన్నట్లు సమాచారం. ఇక్కడ కూడా ఇట్లాంటి there is an information, ఓ సమాచారం. There is an information that she has many cases of prostitution against her. There is an information that she has many cases, ఆమె మీద చాలా కేసులు ఉన్నాయి. She has many cases of వ్యభిచారం, ప్రాస్టిట్యూషన్ అగెనెస్ట్ హర్, ఆమె మీద.
There is an information that she has many cases of prostitution against her. ఆమె కుమార్తెను రామన్న కొంతకాలంగా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. ఇక్కడ మనకి కొంతకాలంగా చేస్తూ ఉన్న పనిని ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో రాయవలసి ఉంటుంది. అయితే ఆ పని ప్రస్తుతం ఎండ్ అయ్యింది, ఎందుకంటే అతను చనిపోవడం వల్ల ఇప్పుడు ఆ పని ఎండ్ అయ్యింది కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో రాస్తే ఎగ్జాక్ట్లీ సెంటెన్స్ కరెక్ట్ అవుతుంది. Ramanna had been troubling her daughter. ఏ మహిళ అయితే ఇంటికి వెళ్తున్నాడో ఆమె కూతురు అనమాట. Ramanna had been troubling her daughter for many days. దీంతో ఆ యువతి తనకు దగ్గరగా ఉండే ఓ యువకుడి దృష్టికి తీసుకువెళ్ళింది. She took the matter to a person, ఆమెకు క్లోజ్గా ఉండేటటువంటి, who was close to her. అతడు మణికంఠకు స్నేహితుడు కావడంతో ఇద్దరూ కలిసి రామన్న హత్యకు పథకం వేశారు. అతడు మణికంఠకు స్నేహితుడు కావడంతో, కావడం వలన, వలన అంటే ఏదైనా సెంటెన్స్ స్టార్టింగ్లో సిన్స్ కానీ యాజ్ కానీ పెట్టుకొని రాసుకోవాల్సి ఉంటుంది. As he was friend of Manikanta, ఇద్దరూ కలిసి బోత్ ఆఫ్ దెమ్ రామన్న హత్యకు పథకం వేశారు. ప్లాన్డ్ రామన్న మర్డర్. యువతి బుధవారం రామన్నకు ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పడంతో మద్యం తీసుకుని వెళ్ళాడు. ఇలా రమ్మని చెప్పడంతో అంటే తోకి ఇక్కడ మనకు యాక్చువల్గా అయితే విత్ అనే ప్రిపోజిషన్ కనపడుతుంది మీరు చదివిన దాంట్లో, కానీ చెప్పడంతో అంటే దాని అర్థం చెప్పడం వలన అని అర్థం చేసుకోవాలి. చెప్పడం వలన అని అన్నాం కాబట్టి సిన్స్ కానీ యాజ్ కానీ కంజంక్షన్తో సెంటెన్స్ స్టార్ట్ చేసుకుంటే అందంగా వస్తుంది. Since the young girl called Ramanna and asked him to come home, ఇంటికి రమ్మన్నది. Asked him to come home, phone చేసింది. The young girl called Ramanna, ఇక్కడ టూ సెంటెన్స్ కలిపితే since the young girl called Ramanna and asked him to come home, అతడు మద్యం తీసుకుని ఇంటికి వెళ్ళాడు. He went to her house with liquor. ఇంకా హౌస్ అని రాయక్కర్లేదు, ఆల్రెడీ కమ్ హోమ్ ఆల్రెడీ ఒకసారి రాసుకొని ఉన్నాం కాబట్టి he went with liquor, షార్ట్కట్లో he went with liquor. వెంటనే ఆమె యువకుడికి సమాచారం అందించింది. అతను అంటే ఇతను వచ్చి రాగానే ఈ ఇన్ఫర్మేషన్ ఆమె వాళ్ళ ఫ్రెండ్కి చెప్పింది అని. As soon as he arrived, అతను వచ్చి రాగానే, వెంటనే అంటే వచ్చిన వెంటనే అని. As soon as he arrived ఆమె తన ఫ్రెండ్కి తెలియజేసింది. She informed her friend. అతనితో పాటు మణికంఠ, బోరబండలో నివసించే రౌడీ షీటర్ జిలానీ సహా మొత్తం 10 మంది కత్తులతో అక్కడికి చేరుకున్నారు.
Along with him Manikanta, rowdy sheeter Jilani and some others reached there with knives. Along with him అతనితో పాటు అంటే ఆ అమ్మాయి యొక్క ఫ్రెండ్తో పాటు Manikanta, rowdy sheeter Jilani and some others అంటే ఇంకొక 8-7 members reached there with knives. రాత్రి 11:45 గంటల ప్రాంతంలో ఒక్కసారిగా ఇంట్లోకి ప్రవేశించి రామన్నపై పాశవికంగా దాడి చేశారు. They entered the house at once. ఒక్కసారిగా అనడానికి they entered the house at once at 11:45 and attacked him brutally. Attacked him పాశవికంగా అనడానికి ఇంగ్లీష్లో బ్రూటల్లీ. అటాక్డ్ హిమ్ బ్రూటల్లీ. తీవ్ర రక్తస్రావంతో అతను అక్కడికక్కడే మృతి చెందాడు. అక్కడికక్కడే మృతి చెందాడు. He died at the spot with heavy bleeding లేదా డ్యూ టు హెవీ బ్లీడింగ్ కూడా రాసుకోవచ్చు. Due to heavy bleeding. He died at the spot due to heavy bleeding. అనంతరం మణికంఠ రామన్న బామ్మర్దికి వీడియో కాల్ చేసి నీ బావ చనిపోయాడు, వచ్చి తీసుకువెళ్ళు అంటూ చూయించాడు. After the murder Manikanta made video call to his brother in law, showed and said, your brother in law died, come and take the body. అనంతరం వారంతా అక్కడి నుంచి పరారీ కాగా యువతి అక్కడే ఉంది. After the murder all the 10 members escaped from there, but she stayed there only. ఆమె అక్కడే ఉండిపోయింది. అర్ధరాత్రి రామ్రెడ్డి నగర్ ప్రాంతానికి చేరుకున్న మణికంఠ బృందం బాణాసంచా కాల్చినట్లు స్థానికులు చెబుతున్నారు. The residents of Ramreddy Nagar said that the team of Manikanta బృందం celebrated with crackers. The residents of Ramreddy Nagar said that the team of Manikanta celebrated with crackers. గురువారం ఉదయం మణికంఠ, జిలానీ మరో ముగ్గురు కలిసి కత్తులతో పోలీసుల ఎదుట లొంగిపోయినట్టు సమాచారం. There is an information that Manikanta, Jilani and some other 3 members surrendered before the police with their knives on Thursday. సదరు యువతిని సైతం అదుపులోకి తీసుకుని ఫిల్మ్ నగర్ ఠాణాలో విచారిస్తున్నట్లు తెలుస్తుంది. The lady has been taken into custody. ఇక్కడ ప్యాసివ్ వాయిస్ రాసుకున్నాం, అంటే the police have taken her into కస్టడీకి బదులు the lady has been taken into custody and being interrogated in the Film Nagar police station.